హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ రెసిపీ అయితే మంచిగా టేస్టీగా క్రిస్పీగా జ్యూసీగా, అందులోనూ ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇంతకీ ఇదేంటి అనుకుంటున్నారా? చిట్టి మడత కాజా. ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం. అందులోనూ ఈ స్వీట్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం కదండి. ఈ విధంగా అయితే టేస్టీగా అలానే హెల్తీగా కూడాను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. ఇక్కడ నెయ్యి వద్దనుకున్న వాళ్ళైతే డాల్డా కానీ లేదు అంటే కొద్దిగా ఆయిల్ అయినా వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం నెయ్యి పిండిని ఈ విధంగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని పిండిని అయితే కాస్త గట్టిగానే మిక్స్ చేసుకోవాలండి. సాఫ్ట్గా కాకుండా కొద్దిగా గట్టిగా కలుపుకున్నామంటే పర్ఫెక్ట్గా అయితే వస్తాయి కాజాలు అనేవి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పాకం అయితే రెడీ చేసేసుకుందాం. ఇక్కడ పాకం అంటే రాని వాళ్ళు కూడా ఈజీగానే చేసేసుకోవచ్చు. ముందుగా పాన్ పెట్టేసుకొని 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 1.5 కప్పు అయితే నేను షుగర్ వేసుకున్నాను. అలానే వాటర్ అయితే 2 కప్పుల దాకా వేసుకున్నాను. ఇక్కడ వాటర్ వేసుకున్న తర్వాత మనం వేసుకున్న షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కాస్త బాయిల్ అవుతున్నప్పుడు కొద్దిగా ఇలాచి పౌడర్ వేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత చివరిగా దింపే ముందైతే హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోండి. ఇది వేయడం వల్ల పైన షుగర్ అనేది లేయర్గా ఫామ్ అవ్వకుండా ఉండడానికి లెమన్ వేస్తున్నాము. లెమన్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ పిండి ముద్దను తీసుకొని మంచిగా ఒక 5 నిమిషాల పాటు బాగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత మీడియం సైజ్ బాల్స్ అయితే డివైడ్ చేసేసుకొని మరీ పలుచగా కాకుండా అలానే మందంగా కాకుండా ఈ విధంగా అయితే రోల్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిగిలినవి కూడా రోల్ చేసేసుకొని ఇక్కడ నేను ముందుగా అయితే ఒకదాని మీద అయితే నేను ఇక్కడ నెయ్యి వేయడం లేదు, కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని తర్వాత పొడి పిండిని కూడా వేసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత పైన మరొక చపాతీ కూడా వేసేసుకొని దాని మీద కొద్దిగా పిండి, ఆయిల్ కూడా గ్రీస్ చేసేసుకొని రోల్ చేసేసుకోవడమే. ఇక్కడ మరీ ఎక్కువ ఈ విధంగా చపాతీలు వేసేసుకొని చేసామంటే సరిగ్గా రాదు. నేను రెండు మాత్రమే వేసుకొని చేస్తున్నాను. ఈ విధంగా రోల్ చేసేసుకొని చివరిగా అయితే మంచిగా ప్రెస్ చేసేసుకోవాలి. తర్వాత ఈ విధంగా నైఫ్తో అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే చూడండి, ఒకసారి చేత్తో అయితే ఈ విధంగా ప్రెస్ చేసేయాలి అన్నింటినీ. ఈ విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ కూడా హీట్ ఎక్కింది కాబట్టి హీట్ ఎక్కడం అంటే గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. మంటను మాత్రం సిమ్లోనే ఉంచుకొని ఈ విధంగా అన్నింటినీ అయితే వేసేసుకోవాలి. చూడండి, కాసేపటికైతే ఈ విధంగా పైకి వచ్చేస్తాయి. ఇప్పుడైతే మంచిగా మరోవైపు కూడా తిప్పేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంటనైతే సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ వచ్చిందంటే తీసి పక్కన పెట్టేసరికి ఇంకా ఎక్కువ కలర్ వచ్చేస్తుంది. అలానే మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే లోపల వరకు కూడా కుక్ అయిపోతుంది బాగా. ఈ విధంగా మిగిలినవి కూడా రెడీ చేసేసుకోవాలి. తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. తర్వాత మనం పాకం రెడీ చేసుకున్నాం కదా, ఇందులోకైతే ఈ కాజాలను అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక్కడ పాకం అనేది చూడండి చల్లారాక ఇంకాస్త తిక్కు అయింది కాబట్టి నేను అందుకే ఒక 2 కప్పుల దాకా అయితే వాటర్ వేసుకున్నాను. ఈ విధంగా కాజా మొత్తం వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసేసుకొని తర్వాత తీసి ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. లేదు ఇంకా జ్యూసీగా ఉంటే సరిపోతుంది అనుకుంటే ఇంకొక 5 నిమిషాల పాటు ఉంచుకుంటే సరిపోతుంది. ఇవైతే మాత్రం పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా భలే టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఇదైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇక్కడ క్రిస్పీగా జ్యూసీగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.